జీవితంలో మధుర క్షణాలు, మరపురాని జ్ఞాపకాలు మీ కల నిజమైనప్పుడు మాత్రమే. తక్షణం గృహ నిర్మాణం కోసం Sun City phase 2 open plots, deluxe villas, luxury independent హౌస్లు మన ఏలూరు కార్పొరేషన్ పరిధిలో డిటిసిపి లేఅవుట్. వెంచర్ మొత్తం తార్ రోడ్లు, వెంచర్ చుట్టూ ప్రహరీ గోడ, అత్యాధునిక ఎల్ఈడి లైట్లు మరియు ట్రాన్స్ఫార్మర్, చిల్డ్రన్ పార్క్, డ్రైనేజ్ సదుపాయం, ప్లాంటేషన్, 100% వాస్తు, సీసీటీవీల పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. Akula Srinivas, Sun City phase 2, Kothuru road, cancer hospital వెనుక, 14వ division, Eluru. Contact 9848233117, 9848155444.
నమస్తే. ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ అంటే చాలా పెద్ద పండుగ. అనేక దేశాల నుంచి, అనేక రాష్ట్రాల నుండి ఎంతోమంది తెలుగు వారు ఎక్కడున్నా సరే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో మరి ముఖ్యంగా గోదావరి జిల్లాలకి వచ్చి కుటుంబ సభ్యులతో 2-3 రోజులు గడిపి ఈ ప్రాంతంలో సాంప్రదాయ రీతిలో జరిగే కోడి పందాల్లో మగ ఆడ తేడా లేకుండా పార్టిసిపేట్ చేసి వారి యొక్క ఈ 3 రోజుల పాటు కుటుంబ సభ్యులతో గడిపి ఆనందంగా మళ్ళీ వారు వారు తిరిగి ప్రయాణానికి వెళ్ళే అవకాశాలు ఉంటుంది. అసలు ఈ సంక్రాంతి పండుగ సాంప్రదాయ రీతిలో జరిగే కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, మరి కోడి పందాలకి మరి న్యాయస్థానాలు ఒక జడ్జిమెంట్ ఇచ్చారు, కానీ మరి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ చూసినా కోడి పందాలు విపరీతంగా జరుగుతున్నాయి. మరి వాటి మీద చర్చించడానికి మన ఉంగుటూరు శాసనసభ్యులు పుప్పాల వాసుబాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, సంక్రాంతి పండుగ ఎలా చేస్తున్నారు?
సంక్రాంతి అంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువగా ఎంత గొప్పగా జరగడానికి కారణం ఏంటంటే పూర్వం అనాది కాలం నుంచి కూడా ఈ మొదటి పంట అంటారు, మనం ఖరీఫ్ అంటాము. ఖరీఫ్ పంట అంటే సార్వా పంట చేతికి రావటం, అదే క్షణం అదే టైంలో కొత్త వాళ్ళందరినీ కూడా పెద్ద పండుగ అంటాం మనం. మకర సంక్రాంతి పండుగ పెద్ద పండుగ పిలుస్తూ ఉంటాం మనం, మనం పిలిచేది. ఈ పెద్ద పండగకి కొత్త వాళ్ళని సంప్రదాయంగా పిలుచుకోవటం, బంధుమిత్రులు పిలుచుకోవటం, విదేశాల్లో ఉన్నటువంటి బంధువర్గాన్ని అందరూ ఇక్కడ పిలుచుకుని పాడి పంటలతోటి భోగభాగ్యాలతోటి చక్కగా ఆడుతూ పాడుతూ ఈ కొత్త పండుగ మనం నిర్వర్తించుకుంటాం. ప్రతి సంవత్సరం కూడా పెద్ద పండుగ నిర్వర్తించుకుంటూ ఉంటాం. ఈ సంవత్సరం మన ఈ 4-5 సంవత్సరాల నుంచి కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చక్కగా సమృద్ధిగా వర్షాలు పడతాం కానివ్వండి, టైంకి పంటలు చేతికి రావడం కానివ్వండి, లేకపోతే వారికి రైతులు గిట్టుబాటు ధర రావడం కానివ్వండి, ప్రతి రైతు కూడా చాలా సుఖ సంతోషాలతోటి చక్కగా ఉన్నారు. దాంట్లో భాగంగా మరి ఈ పండగ రోజు పండగ పర్వదినాన్ని సంప్రదించుకుని మన పాడి పంటలు ఎలాగైతే మంచి భోజనాలకి అంటే మంచి పండి వంటలకి ప్రాధాన్యత ఇస్తాము, ఆటపాటలు ప్రాధాన్యత ఇస్తాము, భోగి పంటలు ప్రాధాన్యత ఇస్తాము. అలాగే మరి కోడి పందాలు అనేది మనం సహజంగా మన వాళ్ళందరూ కోడి పందాలు పెద్ద భూతద్దంలో చూపిస్తూ జరుగుతూ ఉంది. కానీ కోడి పందాలు అనేది సాంప్రదాయ పందాల్లో అందులో ఒక పార్ట్, పెద్ద పండుగకి 2-3 రోజులు పార్ట్. సుదూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళకి అన్ని రకాల పొద్దున పూట మధ్యాహ్నం దాకా అన్ని రకాల సాయంత్రం పూట ఆటపాటలు గడుపుతుంటారు. మధ్యాహ్నం కాసేపు ఒక అరగంట గంట ఈ కోడి పందాలను చూసి ఆ మైమర్చిపోతూ ఉంటారు, వచ్చిన కష్టం మైపడిపోతుంటారు. ఈ 3 రోజుల పాటు ఎందుకంటే సహజంగా చూస్తూ ఉండండి, తమిళనాడు కేరళ సైడ్ జల్లికట్టు అంటారు. ఈ పండుగ సందర్భంగా వాళ్ళు జల్లికట్టు నిర్వహిస్తుంటారు, ఎడ్ల పందాలు వేస్తూ ఉంటారు. అలా ఎడ్లని తరుతూ తరుగుతూ ఎదురుకున్న వెళ్తే వాళ్ళు వాటికి ఎడ్లను ఫైట్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సాంప్రదాయం వెళ్తూ ఉంటుంది. ఇది గోదావరి జిల్లాలో ఎక్కువ కోడి పందాలకు సంబంధించినటువంటి సాంప్రదాయం నడుస్తూ ఉంటుంది. ఈ కాటా పందాలు అంటారు, ఈ కత్తులు కడతాం ఏముండదు, కాటా పందాలని వాటిని గోర్లతో వాటి కొట్టుకుని ఒక వాటి చనిపోతాం జరుగుతూ ఉంటుంది. సరే అదంతా మనం ఆ కోజా అంటారు దాన్ని, మనం చక్కగా ఇంటికాడ పిండి మనం నీచ పదార్థం కింద పదార్థం కింద వండుకు తింటూ ఉంటారు. ఇదంతా కూడా మనం వేరే భూతద్దంలో దయించి ఎవరో కూడా భూతద్దంలో చూడొద్దు, ఈ సాంప్రదాయ క్రీడగానే చూడాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుకున్నాను. అలాగే తెలుగు ప్రజలందరూ కూడా, ఎందుకంటే తెలంగాణ ఆంధ్ర అనేది రెండు రాష్ట్రాలు విడిపోయినా కూడా తెలుగు ప్రజలందరూ కూడా ఎక్కువగా ఈ రాష్ట్రంలో వీళ్ళు విడిచిపోయినారు, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీళ్ళు విడిచిపోయినారు. కాబట్టి సహజంగా అన్ని ప్రాంతాల నుంచి కూడా ఈ పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, గోదావరి ప్రాంతానికి రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వేలాదిగా తరలి వస్తూ ఉంటారు. ఈ బంధువర్గం అంతా కూడా వాళ్ళకి చక్కని సాంప్రదాయ బద్ధంగా వాళ్ళని రిసీవ్ చేసుకోవటం, వాళ్ళకి అన్ని రకాల పిండి వంటలు రుచి చూపించడం, అలాగే అన్ని మనకున్న పొలాల దగ్గర తీసుకెళ్తాం, అక్కడ సాంప్రదాయబద్ధంగా మన ఆవుల్ని, గేదెల్ని, పశుపక్షాదులు కూడా చూసి ఆనందించ చేయటం. ఎందుకంటే టౌన్లో, హైదరాబాద్ టౌన్లో ఉన్నారంటే అది కాంక్రీట్ జంగిల్, అక్కడ ఏమీ కనపడవు. అది ఏదో 360 రోజులు మిషన్లా కష్టపడుతూ ఉంటారు పాపం, కొంచెం సేద తీర్చుకోవడానికి పల్లెటూరుకు వస్తూ ఉంటారు. దయించి ఈ సాంప్రదాయ క్రీడని కోడి పందాలను ఏదో భూతద్దుల్లో చూపించొద్దని చెప్పి ప్రతి ఒక్కరు కోరి ప్రార్థించుకుంటున్నా.
అటెండ్ అయ్యారు. ఇవాళ లేడీస్ కూడా పిల్లలతో సహా అటెండ్ అయ్యి ఆనందించబడుతున్నారు. మరి ఉంగుటూరు నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఈ పందాలు జరుగుతున్నాయి, ఈ ప్రజలు ఉన్న ఈ పండగ వాతావరణం ఏ విధంగా కనిపిస్తుంది?
పండగ వాతావరణం మన జిల్లా చెప్పాను ఇందాక, పశ్చిమ గోదావరి జిల్లా అనేది ఉంగుటూరు నియోజకవర్గం పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక భాగం. ఇక్కడ ఎక్కువగా ఇక్కడ కొల్లేరు ప్రాంతం, కొల్లేరు సరస్సుకి చేర్చి ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ ఆక్వాకల్చర్ ఎక్కువగా, చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఆక్వాకల్చర్ ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం ఇంకా కొంచెం 10 రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇంకా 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 చక్కగా చేసుకునేటువంటి తరుణం ఇక్కడ ఉంది కాబట్టి ఎక్కువగా ఈ ప్రాంతానికి ప్రజలు ఎక్కువ కూడా ఎక్కువ వస్తూ ఉంటారు. కొల్లేరు అందాలు కూడా వీక్షిస్తా కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ అక్కడ చక్కగా జలచరాలు కానీ లేకపోతే పశుపక్షాదులు కానీ గుడ్లు పెట్టడానికి వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికి పశుపక్షాదులు వస్తూ ఉంటే గుడ్లు పెట్టి పిల్లలు పొదిగి తిరిగి మళ్ళీ ఇతర దేశాలు వెళ్ళిపోతుంటాయి. సైబీరియా నుంచి, నైబీరియా నుంచి వస్తూ ఉంటాయి. కాబట్టి అవి కూడా వచ్చి ప్రజలను చూసి మైపరిచిపోతూ ఉంటారు. కాబట్టి పశ్చిమ గోదావరి జిల్లాకి ఇప్పుడు ఉంగుటూరు నియోజకవర్గంలో కొల్లేరు అనుకున్నది కాబట్టి ఎక్కువ జనం వస్తూ ఉంటారు. కాకపోతే వాళ్ళ పిల్లలు పెద్దలు ఇవాళ ఏంటంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైతే మాట్లాడుతున్నాం ఛానల్, మా ఛానల్ ద్వారా కానీ మీ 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 ఉన్నటువంటి MTV channel వల్ల ప్రజల ప్రేక్షకులు కానివ్వండి, లేకపోతే సోషల్ మీడియా వల్ల కానివ్వండి, ఇది ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో తిరుగుతూ ఉంది. ఇక పలానా చోట పలానా చోట పలానా రకంగా జరుగుతుందని చెప్పి దానివల్ల కొంచెం ఇంకా కొంచెం ఎక్కువ మంది రావటం, దాంట్లో మహిళలు పిల్లలు కూడా పూర్వం ఏంటంటే మహిళలు బయటకు రావడం అనేది ఎక్కువగా తక్కువగా మన ఈ ప్రాంతంలో చూసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే కల్చర్ మారుతూ ఉంది కాబట్టి కొద్దిగా వాళ్ళు కూడా వచ్చి సాంప్రదాయం ఇక్కడ కూర్చుని కాసేపు చూసి ఆనందించి వెళ్ళడం జరుగుతూ ఉంది.
ఒకప్పుడు ఏంటంటే మీరు అన్నట్టు సాంప్రదాయ రీతిలోనే కోడి పందాలు జరగడం, రకరకాల కార్యక్రమాలు జరుగుతుంటాయి. మరి ఈవేళ ప్రతి నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యుల పర్యవేక్షణలో ఈ కోడి పందాలు వీక్షించడం, ఏర్పాట్లు చూడటం అనే ఒక వంతు అయితే, ఇవాళ రాజకీయ పార్టీల వైజ్గా కూడా తెలుగుదేశం అని ఒక శిబిరం, వైసీపీ అని ఒక బరి అని చెప్పి ఈ విధంగా కూడా రాజకీయ పరంగా కూడా విడిపోయి బరిలో ఏర్పాటు చేసే విధానం అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో ఏర్పడింది. దీన్ని ఎలా చూడాలంటారు?
అది ఏమీ లేదండి, ఇక్కడ రాజకీయాలు ఏమి ఉండవు. సహజంగా గవర్నమెంట్ ఎవరైతే కొంచెం ఆ ప్రాంత ఎమ్మెల్యే కానీ శాసనసభ్యులు కానీ గెలుపొంది ఉంటారో వాళ్ళకి అనుసంధానంగా కొన్ని కార్యక్రమాలు వాళ్ళ కార్యకర్తలుగా నాయకులుగా చేస్తూ ఉంటారు తప్ప అంతకంటే మించి ఇక్కడ రాజకీయ సంబంధం కానీ వాళ్ళు ఉండకూడదు వీళ్ళు ఉండకూడదని కానీ వచ్చి ఇందులో ఉన్న ప్రేక్షకులు ఇంతమంది ఒక పార్టీ వాళ్ళు ఉంటారండి, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. అదే ఆ టైంలో లీడ్ చేసేది పార్టీ గవర్నమెంట్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుని బట్టి వాళ్ళ సంబంధించినటువంటి కార్యకర్తలు లీడ్ కొంచెం కొంచెం ప్రాబల్యం ఉంటుంది కాబట్టి ఆ రోజున వాళ్ళు ఉండటం జరుగుతుంది. అంతకంటే ఏమి కాదు. ఏదైనా అందరూ ప్రతి ఒక్కళ్ళు పాల్గొనే పండుగ ఇది. ఎవరు మెల్ల కండవాలేసుకుని కానీ జెండా కట్టి కానీ ఎక్కడ చేయం కార్యక్రమాలు ఇదంతా కూడా అందరూ కూడా కలిసిమెలిసి దీంట్లో ప్రయాణం చేస్తూ ఉంటారు. పార్టీ అని కానీ ఇది ఎప్పుడు మా ఏరియాలో ఇలా పార్టీలు విభజించి చేసేది ఉండదు. బట్ ఆ టైంలో ఉన్నటువంటి సహజంగా మీకు తెలియంది, ప్రజలు తెలియంది, ఎవరో తెలియంది కాదు, లీడ్ చేసేవాళ్ళు ఉన్న టైంలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళు లీడ్ చేస్తుంటారు. రెండు, శాసనసభ్యులుగా మేమేమి కాదు, ఉత్తనే ప్రేక్షకులు కాసేపు ఉత్తేజపరచడం కోసం మేము కూడా వచ్చి 10 నిమిషాలు కలుపుకున్నాం తప్ప ఇక్కడ మాకు కోడి పందాలు తెలియదు. మాకు ఏ పందాలు వేయటం కానీ పందాలు చూడటం కానీ వీక్షించడం కానీ అట్లా నాకు రంగులు అవి కూడా తెలియదు. చాలామంది ఏవి చెప్తుంటారు కానీ బట్ మేమైతే ప్రజలంతమంది కొన్ని వేలాది మంది ప్రజలు వచ్చినప్పుడు వాళ్ళు కూడా విశేష చెప్పి వెళ్ళటం కోసం రావడం జరిగింది.
క్రీడా కార్యక్రమాల్లో మరి ఉంగుటూరు నియోజకవర్గం నారాయణపురంలో కోడి పందాలు జరుగుతున్నాయి. ప్రజలు, తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే ఈ ప్రాంతంలోకి వచ్చి వారి యొక్క ఆనందాన్ని పంచుకుంటున్నారు.
హృదయానికి సంగీతం ఆహ్లాదం, ఇంటికి అంబికా దర్బార్ ధూపం శుభప్రదం. అమ్మను మర్చిపోలేము, అంబికాను మర్చిపోలేము.